నమస్తే, V3News స్వాగతం. telangana ఎలక్షన్ పోరు అంటే రసవత్తరంగా జరిగినటువంటి పోరులో గెలిచింది ఎవరు, ఓడింది ఎవరు అందరికీ తెలిసిన విషయమే. ఈ విశ్లేషణలో మనతోటి పాల్గొనేటందుకు telangana TRS పార్టీ రైతు విభాగ ప్రెసిడెంట్ మరియు oil fed chairman Kancharla Ramakrishna Reddy గారు ఉన్నారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
అయితే మా V3News ద్వారా ఘన విజయం సాధించినటువంటి ప్రజలకు ఒక TRS ప్రతినిధిగా మీరు శుభాకాంక్షలు చెప్పండి సార్.
తప్పకుండా శుభాకాంక్షలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది telangana రాష్ట్ర ప్రజలకు. ఏదైతే నాలుగున్నర సంవత్సరాల kcr పాలన మీద ప్రజలు సంతోషించిండ్రో ఆ సంతోషాన్ని ఓట్ల రూపకంగా ఇవాళ మరొకసారి అధికారం ఇచ్చి కేసీఆర్ను నిలబెట్టుకున్నారు. కేసీఆర్ను రక్షించుకునేది, కాపాడుకోవాల్సింది, ముందు ముందు కూడా ఇంకా పెంచుకోవాల్సింది కూడా telangana ప్రజలే. దాన్ని నిలబెట్టుకొని telangana ప్రజల సత్తా చూపించారు. అందుకు ముఖ్యంగా telangana రాష్ట్ర ప్రజలందరికీ కూడా telangana రాష్ట్ర సమితి రైతు విభాగం తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
అయితే ఈరోజు telangana భవన్లో చూసి ఉంటాం, మీరు అందరు చాలామంది కూడా వచ్చారు, ఒక పండుగ వాతావరణం ఉంది.
అవును,
అంటే ktr గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమితులు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా మంచి పని చేసిండ్రు అనుకుంటున్నా. పార్టీ వ్యవహారాలు నడిపించడానికి kcr గారు సీఎంగా kcr గారు పార్టీ కోసం పూర్తి సమయాన్ని వెచ్చించలేకపోతున్నారు. దాంతో పార్టీ కార్యకర్తలకు కొంత నిరుత్సాహ పరిస్థితులు అక్కడక్కడ ఏర్పడిన సందర్భాలు గతంలో జరిగినాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని kcr గారు ktr గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వటం ద్వారా రాష్ట్ర telangana రాష్ట్ర సమితిలో పనిచేసే కార్యకర్తలు, నాయకత్వానికి అందరికీ కూడా ఎప్పటికప్పుడు ఇరవై నాలుగు గంటల అందుబాటులో ఉండే ఒక రాష్ట్ర నాయకత్వం దొరికింది, మాకు నాయకుడు దొరికింది, మా సమస్యలు పరిష్కరిస్తాం, మా ప్రాంత సమస్యలు పరిష్కరించడానికి మార్గం ఏర్పడింది, ఇంతకుముందు కంటే ఇప్పుడు బాగా ఉంది అనే అభిప్రాయం telangana రాష్ట్ర సమితి నాయకులకు అందరికీ వచ్చింది. ఇది యథార్థం. మంచి పని చేసిండ్రని సంతోషిస్తూ ఉన్నాం.
అయితే ఇంకా చూసుకున్నట్టయితే ఇలా kcr కూడా లోపల telangana భవన్లో ఒక మీటింగ్ పెట్టారు. అంటే ఒక మీకు అక్కడ వెళ్ళినటువంటి ప్రజాప్రతినిధులకి ఎలాంటి మార్గనిర్దేశం చేశారు?
వాస్తవంగా ఇవాళ చాలా స్పష్టంగా అర్థమైంది నాకు కూడా. నేను కూడా కమ్యూనిస్ట్ పార్టీలో ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేసి వచ్చిన వాడిగా ఈ మధ్యకాలంలో TRS పార్టీ కూడా కమ్యూనిస్టు పార్టీ చరిత్రను తిరగరాసే విధంగా, కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతాలను తిరగరాసే విధంగా, మొత్తం ఏదేమైనా సుప్రీం పార్టీ అనే విధంగా TRS పార్టీ ముందుకు పోతూ ఉంది. దానిలో భాగంగానే ఇవాళ TRS రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎట్లా పనిచేయాలి, వాళ్ళ విధి విధానాలు ఏంది, పార్టీకే కాకుండా ప్రభుత్వానికి ఎట్లా వాళ్ళ గైడ్లైన్స్ ఇవ్వాల్సి ఉంటుంది, ఏ రకంగా గైడ్ చేయాల్సి ఉంటుంది, ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన అనుసంధానం చేసి ఎట్లా నడిపించాలో దిశానిర్దేశం చేసిండ్రు. చాలా మంచి పరిణామం ఇది. భవిష్యత్తులో ప్రజలకు కావాల్సిన అన్ని పనులను కూడా పార్టీ ద్వారా ప్రభుత్వానికి తీసుకుపోయడానికి మార్గం ఇక నుంచి ఇంకా స్పీడ్ అందుకొని బాగా చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను నేను.
అయితే ముఖ్య విషయం ఏంటంటే ముందుగతలో ఎలక్షన్ రావటం వల్ల ప్రతిపక్షాలు కోలుకోలేని దెబ్బ కొట్టినటువంటి అంశం ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రతిపక్షాలు పార్టీని అంటే ప్రభుత్వాన్ని నడపలేక తల కిందేశారా అన్నారు. అయితే దీని ఇప్పుడు ఈ ఎన్నికల ద్వారా గెలిచినందుకు ప్రతిపక్షాలకు ఏమర్థమైందనే ఆలోచన ఉంది.
ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకే సమాధానం ప్రజలే చెప్పారు. ఇక్కడ TRS నాయకత్వం లేకపోతే రాష్ట్ర ప్రభుత్వము మంత్రివర్గము ఇంకెవరో చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలే సమాధానం చెప్పిండ్రు వాళ్ళకు. అంతకుముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అరవై మూడు సీట్లు గెలిపించినటువంటి ప్రజలు ఇవాళ ఏకంగా ఎనభై ఎనిమిది సీట్లు గెలిపించి వాళ్ళ ఉద్దేశం ఏందో ఈ కూటమికి ప్రతిపక్ష పార్టీలకు అర్థమయ్యేలాగా వాళ్ళే చెప్పిండ్రు.
నిన్న చూసినట్టయితే మంత్రివర్గ విస్తరణ మంత్రివర్గ ప్రమాణంలో ఒక మహమూద్ అలీ గారికి హోంశాఖ ఇచ్చారు. ఇది రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు కూడా ఒక ముస్లిం వ్యక్తికి, ఒక మైనార్టీ వ్యక్తికి ఇచ్చారు. ఇది రెండోసారి ఇచ్చారు. అంటే ఇది దేనికి శుభ ఏ శుభ సూచన సాంకేతికంగా చూడొచ్చు?
నువ్వు అంత ఇది ఇచ్చిండ్రు అది ఇచ్చిండ్రు ఇది అనేది కాదు, ఏదేమైనా ఎవరు చేసినా రాష్ట్ర మంత్రివర్గం చేయాల్సిందే. ఇలా ముస్లింలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ అందరికీ ప్రాతినిధ్యం కల్పించే భాగంలో ఇచ్చిండ్రు. ఇంకోటి ఏంటంటే మన దగ్గర మన దగ్గరనే కాదు, వాస్తవంగా ఎక్కడ కూడా మైనారిటీలకు ఒక అభద్రతా బాగుండేది గతంలో. kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత మైనారిటీలకు అభద్రతాభావం లేకుండా పోయింది. మైనారిటీలను గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. అందులోనే ఇంతకుముందు రెవెన్యూ మినిస్టర్ ఇచ్చారు, ఇక్కడ ఆ సమీకరణలో లేకపోతే ఎవరికి ఎట్లా ఇస్తే బాగుంటుందో అది మనకంటే kcr ఎక్కువ తెలుసు, ముఖ్యమంత్రి గారికి ఎక్కువ తెలుసు. దాంట్లో మహమ్మద్ అలీ గారికి హోమ్ మినిస్టర్ ఇవ్వాలని చెప్పి ఇస్తేనే బాగుంటుంది అని చెప్పి అనుకొని ఇచ్చారు. ఇక దాని గురించి మనం అది ఏదో ఉంది ఇదేదో ఉంది అనుకోవాల్సినంత అవసరం అయితే లేదు.
అయితే ఇప్పుడు నల్గొండలో, మహబూబ్ నగర్లో congress పార్టీ తగ్గపోరుగా ఉంది, ఎక్కువ సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయని సర్వేలు చెప్పడం జరిగింది. అలాగనే వాళ్ళ యొక్క అంటే congress పార్టీ కానీ కూటమి ప్రజలు కూడా డంబాచారాలు అంటే కొట్టారనే ఒక అపవాదం ఉంది. చూసుకున్నట్టయితే TRS అంటే మహబూబ్ నగర్లో అయితే ఒక సీటు congress పార్టీకి వచ్చింది, ఇక నల్గొండలో ఒక మూడు సీట్లు మాత్రం వచ్చింది. ఇది ఎలా సాధ్యమైందంటారు?
అభివృద్ధి kcr గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు రెండు సమాంతరంగా జోడుగుర్రాల లెక్క ప్రజల్లోకి తీసుకుపోయారు. వాస్తవంగా telangana లో ఉన్న అన్ని జిల్లాల కంటే మహబూబ్ నగర్ జిల్లా తర్వాత నల్లగొండ జిల్లాకే తీవ్ర అన్యాయం జరిగింది సమైక్య రాష్ట్ర పాలనలో. మహబూబ్ నగర్కు ఎంత లాభం జరిగిందో మనం అందరం చూస్తూనే ఉన్నాం. కాకుంటే congress పార్టీ బాగుంది, ఇంకా మాకే వస్తుంది మాకే వస్తుంది అంటే వాళ్ళ తెలివితక్కువతనానికి, వాళ్ళ రాజకీయ విశ్లేషణకు, మూర్ఖత్వానికి ఇప్పుడు మహబూబ్నగర్ ప్రజలు జవా జవాబు చెప్పింది. అక్కడ సాగునీటి వసతి గతంలో ఎన్నడూ లేని విధంగా సాగునీటి వసతులు కల్పించి అన్ని రంగాలలో అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తున్న దానికి మహబూబ్నగర్ ప్రజలు బ్రహ్మాండంగా బ్రహ్మరథం పట్టారు. అట్లనే నల్లగొండ జిల్లాలో కూడా పోయినసారి ఆరు సీట్లు వచ్చినాయి కానీ ఈసారి ఆరు సీట్లు కూడా రావు, మూడు సీట్లు రావు, ఇది ఓడిపోతుంది అది ఓడిపోతుంది అని డబ్బులతోటి వాళ్ళు ఏదో ఏదో చేస్తామని అనుకున్నారు. కానీ అటువంటిది కాకుండా నల్లగొండ జిల్లా ప్రజలు కూడా చైతన్యవంతులైన వాళ్ళు. గతంలో ఎన్ని ఎన్నడూ లేని విధంగా నల్లగొండ జిల్లాలో అనేక అభివృద్ధి పథకాలు జరిగినాయి. సంక్షేమ పథకాలలో కూడా ముందుంది. ఏ ఒక్కరు కూడా మాకు సంక్షేమ పథకం ఏం అందింది అనేది లేకుండా ప్రతి ఒక్కరికి ఎంత వీలైతే అంత సంక్షేమ పథకాలు అందుకున్నారు. కాబట్టి ఇవాళ congress పార్టీని మట్టి కరిపించారు. చిన్న చిన్న కారణాలతోటి ఒకటి రెండు సీట్లు ఓడిపోయినాయి. లేకపోతే మహబూబ్ నగర్ ఫలితాలు నల్గొండ జిల్లాలో కూడా రావాల్సి ఉండే. చిన్న చిన్న కారణాలతోటి నకిరేకల్ అయితే వాస్తవంగా అది ఓడిపోయిందని భావించడానికి వీల్లేదు. ట్రక్కు గుర్తు రావటం వల్ల పదకొండు వేల ఓట్లకు పైబడి నకిరేకల్లో ట్రక్కు గుర్తు పోయినాయి.
రకరకాల
అక్కడ వేముల వీరేశం అభ్యర్థి ఓడిపోయింది మాత్రం ఏడు వేల చిల్లర.
ఓకే ఓకే
అంటే చిన్న చిన్న సాంకేతిక కారణాలు అనుకోండి, చిన్న చిన్న పొరపాట్ల వల్ల కానివ్వండి,
అంటే గుర్తింపు అనేది సరిగా కారుకు ట్రక్కు.
పోల్చుకోలేక వృద్ధులు అనుకున్నటువంటి వాళ్ళు పక్కా TRS కు వేసేటువంటి వాళ్ళు అది కారే అనుకొని ట్రక్ మీద వేసిన కారణంగా అటువంటి సీటు ఓడిపోయింది. లేకపోతే మహబూబ్ నగర్ మాదిరిగానే ఇక్కడ కూడా వచ్చేది. ఇప్పటికి కూడా చాలా తెలివికల్లోళ్ళు నల్గొండ జిల్లా ప్రజలు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు. పార్టీ కూడా హ్యాపీగానే ఉన్నాం. సరే ఒకటి రెండు సీట్లు ఓడిపోయినంత మాత్రంలో ఏదో ప్రజలు మాకు మోసం చేసిండ్రని కూడా అనుకోవడానికి లేదు.
అయితే మీరు ముఖ్యంగా తుంగతుర్తి నియోజకవర్గం చెందిన వాళ్ళు.
అవును
అయితే మొదటి నుంచి కూడా తుంగతుర్తి నియోజకవర్గంలో అంటే గాదరి కిషోర్ గారు మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులే గెలుస్తారని అనుకో, కానీ ఏదైతే ఫలితాల సరళి చూసినట్టయితే దాదాపు టఫ్ ఫైట్, అంటే ఫలితం చివరి వరకు కూడా అది నువ్వా నేనంటే ఉంది. అంటే ఎక్కడ ఈ జరిగింది? మొదట మీరు గెలుస్తారనే గొప్ప నమ్మకం ఉందని మీరు కూడా ఇంటర్వ్యూలో చెప్పారు, ఖచ్చితంగా గెలుస్తాం అది లేనని. ఇది ఎట్లా జరిగింది అవకాశం?
అవును. అయితే మేము మొదటి నుంచి కూడా మాకు తుంగతుర్తి నియోజకవర్గం ఖచ్చితంగా గెలుస్తామని చెప్పినాం. కాకుంటే మేము ఆశించిన మెజారిటీ రాకపోలేనేది రాలేదనేది మాత్రం వాస్తవం.
అయితే వాస్తవంగా మేము ఆశ ఆశించిన మెజారిటీ రాకపోవడానికి చిన్న చిన్న కారణాలు ఉన్నాయి.
ఓకే.
ఆ చిన్న చిన్న కారణాలను సరే మేము మొన్న అధిగమించలేకపోయినాం, భవిష్యత్తులో అధిగమించడానికి ప్రయత్నం చేస్తాం. దాంట్లో ప్రధానంగా ఏమైందంటే అద్దంకి దయాకర్ అంటే ఆయన కొద్దిగా ఎక్కువ ఒక రెండు మూడు మండలాలలో రాజగోపాల్ రెడ్డి ప్రాబల్యంతో పే చేయగలిగాడు. దాంతోపాటు చివరి నిమిషంలో వాళ్ళు డబ్బులు విపరీతంగా వంచి వీకర్ సెక్షన్స్ మీద డబ్బుల ప్రయోగం చేసి కొన్ని ఓట్లు వేయించుకున్నమాట వాస్తవం. అయినా తుంగతుర్తి నియోజకవర్గంలో ఉన్న తొమ్మిది మండలాలకు గాను ఏడు మండలాలలో మేము అవుట్రైట్ మెజారిటీ ఉన్నాం.
ఓకే.
ఒక్క మండలంలో ముప్పై ఎనిమిది ఓట్ల మెజారిటీ వచ్చింది వాళ్ళకు, ఇంకొక మండలంలో మూడు వేల పైచిలుకు మెజారిటీ వచ్చింది. ఒకే ఒక్క మండలం congress పార్టీ
Lead.
లీడ్ ఇచ్చింది, మిగతా ఎనిమిది మండలాలలో టీఆర్ఎస్ఏ లీడ్ ఇచ్చింది. కాకుంటే ఆ ఒక్క మండలంలో ఎక్కువ లీడు congress పార్టీకి ఇవ్వడం చేత మా లీడింగ్ తగ్గింది. అంతేగాని దాంట్లో అసలు వాస్తవంగా తుంగతుర్తి నియోజకవర్గంలో కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా అసలు మానాయకుంట బ్రిడ్జ్ అనేది ఆ ప్రాంత ప్రజల చిరకాల వాంఛ. మానాయకుంట బ్రిడ్జి, Addagudur మండలం, Maddirala మండలం, నాగారం మండలం, మోత్కూరులో ఫైర్ స్టేషన్ అయితే నేను రాజకీయాలకు వచ్చిన తొలి దశలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో డెబ్బై ఎనిమిది నుంచి నేను కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా ఫైర్ స్టేషన్ మోత్కూరులో ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి పోరాటం చేయడం జరిగింది, ఉద్యమాలు చేయడం జరిగింది.
Okay. Okay.
అటువంటి దాదాపు నలభై సంవత్సరాల చిర కోరిక, ప్రజల కోరిక మోత్కూరులో ఫైర్ ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయించడం జరిగింది. దాదాపు పద్నాలుగు సబ్ స్టేషన్లు పెట్టడం జరిగింది. గురుకుల పాఠశాలలు, కస్తూర్బా బాలికల పాఠశాలలు, మొత్తం నియోజకవర్గంలో అన్ని మండల కేంద్రాలకు డబుల్ బీటీ రోడ్లు. ఇంత అభివృద్ధి చేసినాక కూడా మేము ఓడిపోతామని చెప్పి ఎప్పుడు అనుకోలేదు. కాకుంటే కొద్దిగా చిన్న చిన్న పొరపాట్లతోటి కొద్దిగా మెజారిటీ తగ్గిన మాట వాస్తవం. భవిష్యత్తులో ఆ దాన్ని కూడా మేము ఛాలెంజ్గా తీసుకొని మెజారిటీ తెచ్చుకోవడానికి ఏదేమైనా గెలిచినాం. తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలు గతంలో మొన్నటిసారి మొన్నటి టర్ముల ఏదైతే అభివృద్ధి జరిగిందో అంతకంటే రెట్టింపు అభివృద్ధి జరిగే దిశగా తుంగతుర్తి ప్రజలు మళ్ళీ తిరిగి మెజారిటీ తోటి గెలిపించే దిశగా పనులు చేస్తామనే నమ్మకం అయితే మాకుంది.
అయితే తుంగతుర్తిలో అందరితోటి అంటే సిపిఐ నుంచి వచ్చారు మీరు, అందరితో సత్సంబంధాలు ఉన్న కంచర్ల రామకృష్ణారెడ్డి గారు ప్రతి ఏరియా కూడా తిరిగి ప్రతి ఏరియా సపోర్ట్ చేశారని చెప్తున్నారు అందరు ప్రజలు అక్కడ చూసినటువంటి. అంటే మీరు సిపిఐ నుంచే మీకున్నటువంటి ఉంది. ఈ యొక్క ఎలక్షన్లో మీ యొక్క సపోర్టు మీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ గారికి ఏ రకంగా ఉపయోగపడింది?
తప్పకుండా నాకున్న అనుభవాన్ని మొత్తం నేను ప్రజలతోటి ఉన్న సంబంధాలు, నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్న నేను నేను నా వ్యక్తిగతంగా కూడా నా పలుకుబడి మొత్తం నేను వినియోగించడం జరిగింది. ప్రజలు కూడా నా మీద కానీ, ఎమ్మెల్యే గారి మీద కానీ, పార్టీ మీద కానీ మంచి అభిప్రాయంతో ఉన్నారు. అందుకనే చివరి నిమిషంలో వాళ్ళు ఎంత డబ్బులు వంచి డబ్బుల ప్రభావితం చేసి ఎంత ఇబ్బంది చేసినా కానీ ప్రజలు మమ్మల్ని కావాలనే గెలిపించుకున్నారు. మళ్ళీ కూడా ట్రక్ గుర్తు మీదనే మాకు మూడు వేల ఐదు వందల ఓట్లు ట్రక్ గుర్తుకు పోయినాయి. లేకపోతే మెజారిటీ కూడా ఇంకా పెరిగేది మాది కూడా.
అయితే ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారు మరియు గాదరి కిషోర్ గారు జోడెడ్లు అంటే ఇంకా అభివృద్ధి పదంలో ఈసారి ఇంకా ఎక్కువ ఉండే అవకాశం ఉందా?
తప్పకుండా తప్పకుండా ఈ ఈ మధ్యకాలంలో నాకు ఆయిల్ ఫెడ్ చైర్మన్ కూడా వచ్చింది.
అదే అదే ఇచ్చారు.
ఆ పలుకుబడిని కూడా ఉపయోగించుకొని దాన్ని కూడా ఆసరా చేసుకొని నేను ఇంకా తుంగతుర్తి నియోజకవర్గ అభివృద్ధి కోసం, మా ప్రాంత అభివృద్ధి కోసం ప్రజలతోటి ప్రజలకు సంబంధించినటువంటి వ్యక్తిగతంగా కానీ సామూహికంగా కానీ వాళ్ళకి పనులు చేయడానికి ఇంకా కూడా ముందుకు పోతాం. ఇంకా ఖచ్చితంగా మా ప్రాంతాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తాం.
అయితే ఈసారి అంటే ప్రతిపక్షాలు ప్రతిసారి నోరెళ్ళ తీసినప్పుడల్లా మహిళలకు మినిస్టర్ ఇవ్వలేదు, మినిస్టర్ మినిస్టర్ లేదు అన్నారు. అంటే ఈ సమాచారం ఈసారి మహిళలకు ఇచ్చేటటువంటి మినిస్టర్ ఇస్తున్నటువంటి సమాచారం ఏమైనా ఉందా?
ఇస్తారనే భావిస్తూ ఉన్నా నేను ఇస్తారనే భావిస్తూ ఉన్నా కానీ అది ఇస్తారు చేస్తారు అనే అంత స్థాయి కాదు నాది, కానీ ఇస్తారని భావిస్తూ ఉన్నా నేను.
ఓకే okay sir, thank you sir. మీ యొక్క విలువైన సమాచారాన్ని ఒక రాజకీయ విశ్లేషణ మా V3 News ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు సార్.
Thank you.
ఇదండి మరి కంచర్ల రామకృష్ణారెడ్డి గారు మనతో చెప్పిన విషయాలు ఏదైతే ఉందో, మేము ఖచ్చితంగా గెలుస్తామని చెప్పాం. కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల కొన్ని ఈవీఎంలు మొరాయించటము, మా యొక్క ఫలితాలు లేట్ కావడం వల్ల టఫ్ ఫైట్ అనిపించినట్టుంది. కానీ మొదటి నుంచి కూడా మేము లీడ్లో ఉన్నాం. వాళ్ళకు రెండు మండలాల్లోనే ఒక మండలం ముప్పై ఎనిమిది సీట్లు, ముప్పై ఎనిమిది ఓట్లు ఎక్కువ ఆధిక్యం ఇంకో మండలంలో ఉంది. మేము మేము చేసినటువంటి అభివృద్ధి పనులు అంటే ఇంతకుముందుకు చేయనటువంటి అభివృద్ధి పనులు మేము కానీ మా ఎమ్మెల్యే గాదరి కిషోర్ గారిని చక్కగా చేశారు. ఈసారి నాకు కొత్తగానే ఈ మధ్యకాలంలో ఆయిల్ ఫెడ్ చైర్మన్ ఇచ్చారు. మరి అది కాకుండా నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ కలిసి ఈసారి మరింత ఎక్కువ అభివృద్ధి చేసే అవకాశం ఉంది, చేస్తాము ఖచ్చితంగా అని చెప్తున్నారు. మహబూబ్నగర్లో ఒక సీటు మాత్రమే కోల్పోయాము, ఇక్కడ నల్గొండలో మూడు సీట్లు కోల్పోయాము, అవి కూడా తక్కువ మెజార్టీతో కోల్పోయాము. చిరుమర్తి అది ఏదైతే గెలిచారో congress పార్టీ అభ్యర్థి, అక్కడ జరిగినటువంటి ట్రక్ కారుకు మధ్య పోలికలు తెలకపోవడం వల్ల వాళ్ళు గెలిచారు. లేకపోతే మేము కూడా ఒక సీటుకి పరిమితం చేసే వాళ్ళం వాళ్ళని. ఈ విధంగా మనకు కంచర్ల రామకృష్ణారెడ్డి గారు వివరించారు. చూస్తూనే ఉండండి V three news. Cameraman రాజుతో మీ సురేష్ దండు.